అమ్మా తమ్ముడు, నీ జేబులో 100 రూపాయల నోటు ఉంది కదా అంటాడు. 100 రూపాయల నోటు అందరి జేబులో ఉంటుందండి. 100 రూపాయల నోటు మీద 1వ నెంబర్ ఉంది కదా అంటాడు. ప్రతి 100 రూపాయల నోటు మీద 1వ నెంబర్ ఉంటుందండి. వస్తున్నా మీ ఇంటికి పదా. అమ్మా మీ ఇంటికి స్ట్రైట్గా రావాలి కదా. అవునన్నయ్యా, స్ట్రైటే అన్నయ్యా. ఏదో పెద్ద దర్శనం. స్ట్రైట్ అమ్మా, స్ట్రైట్ వచ్చి లెఫ్ట్ తిరగాలి కదా. లెఫ్ట్ తిరిగినప్పుడు 2 కొబ్బరి చెట్లు ఉంటాయి కదా. కొబ్బరి చెట్లు ఎక్కడ ఉండవండి? ప్రతి ఇంట్లో ఉంటున్నాయి ఈ రోజులు కొబ్బరి చెట్లు. అన్నయ్య నిజమే అన్నయ్య, అబ్బో అన్నయ్య. రైట్ తిరగాలి కదా మరి. రైట్ తిరిగినప్పుడు మీ ఇంటికి తెల్ల రంగు వేసి ఉంటుంది. అన్నయ్య అన్నయ్య ఏం చెప్పావు అన్నయ్య, అంత దొంగ దర్శనాలండి. ఈ భలే వింటారు. యాకోబు దర్శనం అది కాదు. మా ఊర్లో ఒక ఆమె ఉంది, ఆమె పేరు సువార్తమ్మ. మా ఇంటికి ఒక పాస్టర్ గారు వచ్చేవాడు. ఆడ పాస్టర్ గారు కాదు, వేరే పాస్టర్ గారు వచ్చి అప్పుడప్పుడు ప్రార్థన చేసి పోతుండేవాడు. సంస్థ నుంచి రాలా, మానేశాడు. మానేసిన తర్వాత సంవత్సరం తర్వాత మళ్ళీ వచ్చాడు. అన్నయ్య వందనాలు అన్నయ్య, ఏంటి ఈ మధ్య రావట్లేదు మా ఇంటికి? కొంచెం బిజీగా ఉన్నాలేమ్మా. రండి అన్నయ్య రండి కూర్చోండి అని కుర్చీ వేసి టీ ఇచ్చి, అన్నయ్య ఏంటి రావట్లేదు ఈ మధ్య? ఓ సంవత్సరం నుంచి రావట్లేదు, కొంచెం బిజీగా ఉన్నాలేమ్మా ప్రార్థనలో. అవునా అన్నయ్య, అన్నయ్య ఈ మధ్య రావట్లేదుగా నువ్వు మా ఇంటికి, మొన్న మా నాన్న చచ్చిపోయాడు అన్నయ్య అని చెప్పింది ఆమె. ఆహా అవునా అమ్మా, ఎప్పుడు? ఒక 4 నెలలు అయిందన్నా చచ్చిపోయాడు మొన్న. ఆహా అవునా అమ్మా, సర్లే ప్రార్థన చేద్దామని. అన్నయ్య ఇప్పుడు నువ్వేం చేయాలంటే ప్రార్థన చేసి మా నాన్న పరలోకం వెళ్ళాడా నరకం వెళ్ళాడా చెప్పాలందంట. అబ్బా సరిగ్గా దొరికింది టికెట్ అనుకున్నాడు. అమ్మా మీ నాన్న నరకం వెళ్ళాడో పరలోకం వెళ్ళాడో చెప్పాలంటే ఒక 1000 రూపాయలు పెట్టమ్మా అన్న అంట. సరే 1000 రూపాయలు తీసి పెట్టింది. ప్రభా వీళ్ళ నాన్న పరలోకం వెళ్ళాడా నరకం వెళ్ళాడా, పరలోకం వెళ్ళాడా నరకం వెళ్ళాడా? కళ్ళు తెరిచా అంట మళ్ళీ. ఏంటన్నయ్య కళ్ళు తెరిచావు ప్రార్థనల మధ్యలో? అమ్మా ఇక్కడ ఓ పొరపాటు జరిగిందమ్మా, మీ నాన్న పరలోకం దాకా వెళ్ళాడు కానీ పరలోకం లోపలికి వెళ్ళలేకపోతున్నాడు అమ్మా అన్నా అంట. మరి ఇప్పుడేం చేయాలన్నయ్య? ఇంకో 1000 రూపాయలు పెట్టి పరలోకం తోత్తా అన్నా అంట. ఓ పాస్టర్ గారు తోత్తారు కాబోలు అని ఆ పిచ్చిది ఇంకో 1000 రూపాయలు పెట్టిందంట. ప్రార్థన చేస్తున్నాడు, ప్రభువా తొయ్యి తొయ్యి. ఏడ దోసేది మళ్ళీ కళ్ళు తెరిచాడు. ఏంటన్నయ్యా మళ్ళీ కళ్ళు తెరిచావు? అమ్మా ఇక్కడ ఇంకో పొరపాటు జరిగిందమ్మా, మీ నాన్న పరలోకం దాకా వెళ్ళిన తర్వాత ఏం చేశాయంటే పరలోకం లోపల కాలు పెట్టాడు, బయట కాలు పెట్టాడమ్మా. మరి ఇప్పుడేం చేయాలన్నయ్య? ఇంకో 1000 రూపాయలు పెట్టి ఆ కాలు కూడా లోపల పెట్టిస్తాను అంట.
మూడో 1000 రూపాయలు సంచిలోంచి తీసేలోపు ఒక డౌట్ వచ్చింది ఆమెకి. అన్నయ్య ఒక డౌట్ అన్నయ్య. ఏంటమ్మా? మా నాన్న పరలోకం లోపల పెట్టింది ఏం కాలు, బయట పెట్టింది ఏం కాలు అడిగిందంట. అమ్మో ఏదో యాస్తుంది మిస్టేక్ అనుకొని చెప్పాడు. అమ్మా మీ నాన్న పరలోకం లోపల పెట్టింది కుడి కాలమ్మా, పరలోకం బయట పెట్టింది ఎడం కాలమ్మా అన్నాడంట. అన్నయ్యా మా నాన్న పరలోకం బయట పెట్టిన ఎడం కాలు చెక్క కాలులే, పోతే బందిలే బాని అందంట. మూడో 1000 రూపాయలు తప్పించుకుంది. ఇట్లాంటి దర్శనాలు వినమంటే భలే వింటారు. సంఘం అంటే ఈ రోజుల్లో సంఘం అంటే దేవుని శరీరము. ఏమండోయ్ వింటున్నారా? నువ్వు ఎక్కడ యేసుక్రీస్తు నమ్ముకున్నావో, ఎక్కడ ప్రభు నమ్ముకున్నావో అక్కడే నీ అర్పణ, నీ దశమ భాగము, నీ కృతజ్ఞత, నీ వర్క్, నీ ఎవ్రీథింగ్. ఇంకొక చోటకి వెళ్ళకూడదు. నా గొర్రెలు నా స్వరము వినును, అవి నన్ను వెంబడించును. దొంగ గొర్రెలు వచ్చేస్తున్నాయి, దొంగ వాళ్ళు వచ్చేస్తున్నారు, ఖమ్మంలో దిగారు, లాగుతారు నిన్ను, గుర్తుపెట్టుకో. జాగ్రత్తగా నాన్న చెల్లెమ్మ, మీరు జాగ్రత్తగా వినా.